అందరికీ నమస్కారం అండి. Telugu kathala samputiకి స్వాగతం. నా పేరు శ్వేత. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ, ఆ అత్తగారికి ఆ ఇంటికి చాకిరీ చేస్తుందేమో పెద్ద కోడలు, కానీ ఆ అత్తగారి ప్రేమను అభిమానాన్ని పొందుతుందేమో చిన్న కోడలు. రోజూ వంటింటికే పరిమితమయ్యే పెద్ద కోడలిపైన ప్రేమ చూపించకుండా ఆ అత్తగారు ఉద్యోగం చేస్తూ ఎక్కడో ఉంటున్న చిన్న కోడలిపై అంత ప్రేమను ఎందుకు ఒలకపోస్తుందో, ఆ అత్తగారి ఆంతర్యమేంటో ఈ కథలో మనం చూద్దామండి. కథ పేరు అత్తగారి ఆంతర్యం. రచించిన వారు ఆదుర్తి బాలాగారు. కథలోనికి వెళ్లే ముందు మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. కథను పూర్తిగా విన్న తర్వాత లైక్ చేయడం, షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. ఇంకెందుకండి ఆలస్యం, కథలోనికి వెళ్ళిపోదాం. రమణమ్మ గారిల్లు ఆ రోజు సందడిగా ఉంది. రోజూ కన్నా పెందరాలే లేచి స్నానం చేసి దేవుడి పూజ కూడా చేసుకుంది రమణమ్మ. పూజయ్యాక మడిచీర మార్చి మంచి జరీచీర కట్టుకొని వంటగదిలో పని చేసుకుంటున్న పెద్ద కోడలు సువర్చల దగ్గరికెళ్ళింది రమణమ్మ. ఇదిగో అమ్మాయి, ఉప్మాలో జీడిపప్పు ఎక్కువగా వెయ్యి. నీ మరిదికి జీడిపప్పు ఉప్మా అంటే మహా ఇష్టం. నీ తోటి కోడలికి పెరుగు వడలంటే ప్రాణం కనుక ముందర ఆ రెండూ చేసెయ్యి, టిఫిన్కి పనికొస్తాయి. మధ్యాహ్నం భోజనాలకి మామిడికాయ పప్పు, దోసకాయ పచ్చడి చెయ్యి. బంగాళదుంప ఫ్రై చేసి ముక్కల పులుసు పెట్టు. అన్నం కాస్త ఎక్కువగా వండితే కొంత పులిహోరకి కూడా పనికొస్తుంది అంటూ పెద్ద కోడలికి పని పురమాయించింది రమణమ్మ. ఇంత హడావిడికి కారణం ఆమె చిన్న కొడుకు చిన్న కోడలు చెన్నై నుంచి వస్తున్నారు. మరి ఇద్దరివి పెద్ద హోదాగల ఉద్యోగాలే, అందుకే ఈ ప్రత్యేక మర్యాదలు. ఇంత బండ చాకిరీ చేయటానికి మనసులో విసుగ్గానే ఉన్నా అత్తగారి మాటకు ఎదురు చెప్పలేక మౌనంగా పనిచేసుకుంటుంది సువర్చల. ఎంత పని చేసినా గుర్తింపా ఏమన్నానా? ఈ ఇంట్లో తనొక అన్పేడ్ సర్వెంట్. ఏడాది పొడవునా రిపేరింగ్స్ ఏవీ లేకుండా పనిచేసుకుపోయే ఓ యంత్రం అంటూ నిర్లిప్తంగా అనుకుంది సువర్చల. అసలు చిన్న కొడుకు ప్రదీప్, చిన్న కోడలు ఉమా వస్తున్నారంటేనే ఎక్కర్లేని ఉత్సాహం వస్తోంది అత్తగారికి. అవును మరి, చిన్న కోడలు వచ్చేటప్పుడు ఊరికే రాదుగా. వస్తూ వస్తూ అత్తగారికి చీరలు కూడా తెస్తుంది, పళ్ళు స్వీట్లు తెస్తుంది. అత్తయ్య, మీ ఒంట్లో బాగుంటుందా?
పెద్ద వయసు కదా, వేళకి మంచి ఆహారం తినాలి, మరి పళ్ళ రసాలు కూడా తాగాలి అంటూ పక్కన్నే కూర్చొని తీయటి కబుర్లు చెబుతుంది. చిన్న కొడుకు కూడా వెళ్ళేటప్పుడు వాళ్ళమ్మ చేతిలో ఓ 4,000 5,000 పెట్టి ఖర్చు పెట్టుకోమ్మా అంటాడు. ఆవిడ మాత్రం ఆ డబ్బంతా పెట్టెలో పెట్టి తాళం వేసేస్తుంది. అందులో నుంచి ఒక్క రూపాయి కూడా బయటికి తీయదు. పోనీ ఇక్కడే ఉంటుంది కాబట్టి తన దగ్గర ఉన్న డబ్బులో కాస్త తీసి ఈ ఇంటి ఖర్చులకు వాడుకోమ్మా అని సువర్చలకిస్తుందా? అది లేదు. పోనీ అత్తగారి మీద అంత ప్రేమ కురిపిస్తుంది కదా చిన్న కోడలు, ఈవిడ వెళ్ళి అక్కడ కొన్నాళ్ళు ఉంటానంటుందేమో అనుకుంటే అది లేదు. ఈవిడేమో పొరపాటున కూడా చిన్న కోడలి దగ్గరికి వెళ్తానని అస్సలనదు. వాళ్ళు కూడా అమ్మా రా అని ఒక్కసారి కూడా పిలవరు. పైగా అందుకో అందమైన కారణం కూడా చెబుతూ ఉంటారు. మేమిద్దరం ఉద్యోగాలకు వెళ్ళిపోతే అత్తయ్య ఒక్కరే ఉండటం కష్టం ఇంట్లో. కనీసం ఇరుగు పొరుగు వారితో ఆవిడ కాలక్షేపం చేద్దామనుకున్నా భాష రాక సమస్యగా మారిపోతుంది. పోనీ కొన్నాళ్ళు సెలవు పెట్టి నేను ఇంట్లోనే ఉందామనుకుంటే మీకు తెలియందేముంది, అంత హోదా గల ఉద్యోగంలో ఉన్న మాకు చీటికి మాటికి సెలవులివ్వరాయే. ఏం చేస్తాం, అత్తయ్యకి సేవ చేసుకునే అదృష్టం మాకు లేకపోయింది అంటూ బాధ నటిస్తుంది ఉమ. ఆ మాటలన్నీ నాలుక చివర్నుంచే వస్తాయని సువర్చలకి తెలుసు, రమణమ్మకి తెలుసు. కానీ బయటపడదు. నవ్వేసి ఊరుకుంటుందావిడ. ఉద్యోగం మనిషికి సామాజిక హోదానిస్తుంది. మగవాడు ఉద్యోగం చేసి సంపాదించడం తరాల నుంచి ఉన్నదే గనుక ఎవ్వరూ పట్టించుకోరు. కానీ ఆడది ఉద్యోగం చేసి సంపాదిస్తుంటే బంధువర్గాల్లో ఆమెను ప్రత్యేకంగా చూస్తుంటారు. తన అత్తగారు అందుకు మినహాయింపేం కాదు. అందుకే తన చిన్న కోడలి గురించి అందరిలో గొప్పగా చెప్పుకుంటుంది అనుకుంది సువర్చల. సువర్చల ఆలోచనలు ఇలా సాగుతుండగానే ఇంటి ముందర ఆటో ఆగింది. అందులో నుంచి అట్టహాసంగా దిగారు ప్రదీప్, ఉమా. హడావిడి పడుతూ జరీ చీర సరిచేసుకుంటూ ఎదురెళ్ళింది రమణమ్మ వారిని ఆహ్వానించడానికి. వస్తూనే అత్తగారి కాళ్ళకి దండం పెట్టింది చిన్న కోడలు ఉమ. నూరేళ్లు అష్టైశ్వర్యాలతో పిల్లా పాపలతో వర్ధిల్లమ్మా అంటూ కోడల్ని లేవనెత్తుతూ అంది రమణమ్మ. బాబోయ్, పిల్లా పాపలు అనకండత్తయ్యా, అంతమందిని కనే టైం మాకు లేదు. ఒక పాపో బాబో ఒక్కరే చాలు మాకు అంటూ నవ్వేస్తూ అంది ఉమ. నిజమే లేమ్మా, ఏదో అలవాటుగా అనేశాను. పెద్ద ఉద్యోగస్తురాలివి, మరి సరిగ్గా తినటానికే టైం ఉండదు, ఇక పిల్లల్ని కని పెంచడం అంటే మాటలా అంది రమణమ్మ. మరిదికి తోటి కోడలికి కాఫీలు టిఫిన్లు అందిస్తూ బిజీగా అయిపోయింది సువర్చల.
టిఫిన్లు తినటం అయ్యాక స్నానాలు కానిచ్చి తీరిగ్గా కూర్చొని అత్తగారికి తను తెచ్చిన చీరలు చూపించింది ఉమా. వాటిని చూస్తూ మురిసిపోతూ చిన్న కోడల్ని పొగడ్తలతో ఆకాశానికెత్తేస్తోంది రమణమ్మ. వంటగదిలో పనిచేసుకుంటున్న సువర్చలకి హాల్లోంచి తోటికోడలు చెప్పే కబుర్లన్నీ వినపడుతూనే ఉన్నాయి. ఉద్యోగస్తుల జీవితాల్లోని సాధక బాధకాలన్నీ వర్ణించి వర్ణించి చెబుతోంది తోటికోడలు. ఆమె కబుర్ల నిండా అతిశయోక్తులే. తినటానికి వండటానికి టైం లేదన్నట్టుగా చెబుతోంది. తోటికోడలి వాక్చాతుర్యానికి ఆశ్చర్యపోయింది సువర్చల. అసలు తన మరిది ఒక్కడి జీతంతోనే సౌకర్యంగా బతకొచ్చు. అప్పుడు ఈ టెన్షన్లన్నీ ఉండనే ఉండవుగా. ఉమ కూడా ఉద్యోగం చేయాల్సిన అవసరమేంటో. వస్తు వినియోగం పెరిగి మనిషి ఆలోచన ధోరణిలో మార్పొచ్చింది. వస్తువులు అవసరాలు తీర్చడంతో పాటు కొత్త హంగులు కావాలని కోరుకుంటున్నారు. మామూలు ఫోన్ ఉంటే చాలదు, అందులో FM radio, MP3, video కెమెరాలు కూడా ఉండాలి. మామూలు టీవీ ఉంటే కుదరదు, ఫ్లాట్ టీవీనో LCD టీవీనో కావాలి. మామూలు ఫ్రిడ్జ్ ఉంటే సరిపోదు, డబల్ డోర్ ఫ్రాస్ట్ ఫ్రీ ఫ్రిడ్జ్లు కావాలి. ఒకప్పటి ఇళ్ళకి సిమెంట్ ఫ్లోరింగో నాపరాయో పరుచుకునేవాళ్ళు. ఇప్పుడది పనికి రావటం లేదు. చలువరాయి, మొజాయిక్ ఫ్లోరింగులు కావాలి. గోడలకు ఆల్టెక్ పెయింట్లు కావాలి. అవసరాన్ని తీరుస్తూనే హంగులు కూడా కావాలిప్పుడు. ఇవన్నీ కావాలంటే డబ్బులు కూడా ఉండాలి. ఒకరి సంపాదనతో ఇన్ని హంగులు అసాధ్యం కనుక ఇద్దరూ ఉద్యోగాలు చెయ్యాలి. ఎన్ని హంగులు కూర్చుకుంటే అంత గొప్ప మరి. తన ప్రత్యేకతని గొప్పని పెంచుకోవటానికి ఉద్యోగం చేసి తీరాలి. పైగా ఉమలాంటి వారికి ఉద్యోగం ఒక స్టేటస్ సింబల్. సువర్చల ఆలోచనలు ఇలా సాగిపోతూనే ఉన్నాయి. అమ్మా, పిన్ని చూడు నాకేం తెచ్చిందో అంటూ ఉమ తెచ్చిన బట్టలు బొమ్మలు సువర్చలకి చూపిస్తూ మురిసిపోతున్నారు సువర్చల పిల్లలు రమ్య, దివ్య. ప్రదీప్, ఉమ అక్కడ ఉన్న 4 రోజులు సినిమాలు, షికార్లు, షాపింగులు, వంట పని, ఇంటి పనితో బిజీగా గడిచిపోయింది సువర్చలకి. ఆ రోజు మరిది వాళ్ళు తిరుగు ప్రయాణమవుతున్నారు. వంటంతా పూర్తి చేసి ప్రదీప్, ఉమ ట్రైన్లో తినటానికని చపాతీలు కూర చేసి వాటిని ప్యాక్ చేసి పెట్టింది సువర్చల. ఆ ప్యాకింగులన్నీ వాళ్ళ బ్యాగులలో సర్దమని ఇవ్వటానికి వెళ్తున్న సువర్చలకి బెడ్రూంలో నుంచి అత్తగారి మాటలు వినబడుతున్నాయి. ఈ మధ్య ఒంట్లో అస్సలు బాగుండటం లేదురా అబ్బాయి. డాక్టరు దగ్గరికెడదామంటే బోల్డెన్ని టెస్టులు చేసి స్కానింగులు, ఎక్స్రేలు అంటుంటారు. మందులకి, టెస్టులకు, డాక్టర్ ఫీజులకు బోల్డెంత ఖర్చవుతుంది. నీకు తెలుసు కదరా నీ అన్నయ్య పరిస్థితి. వాడి జీతం ఇంటి ఖర్చులకే బొటాబొటిగా సరిపోతుంది. ఈ ఖర్చులన్నీ తట్టుకోవటం వాడి వల్ల అవుతుందా? నువ్వు ఒక 10,000 సర్దితే డాక్టర్కి చూపించుకుందామనుకుంటున్నాను అంటుంది రమణమ్మ.
అలాగేనమ్మా, ఈ 10,000 ఉంచుకో, మంచి డాక్టర్కి చూపించుకో అంటున్నాడు ప్రదీప్. కొడుకిచ్చిన డబ్బులు జాగ్రత్తగా పెట్టెలో పెట్టి తాళం వేసుకుంది రమణమ్మ. వీళ్ళు వచ్చినప్పుడల్లా ఏదో ఒక వంక పెట్టి డబ్బులు గుంజుతోంది అత్తగారు. అదంతా మూటగట్టి దాచుకుంటుంది. ఈ వయసులో ఇంత డబ్బు పిచ్చేమిటో ఈవిడకి అనిపించింది సువర్చలకి. అంతలో ఆటో పిలుచుకొచ్చాడు సువర్చల భర్త సుబ్రహ్మణ్యం. వెళ్ళబోతూ ఎప్పటిలాగానే అత్తగారి కాళ్ళకి దండం పెట్టింది ఉమ. కోడల్ని దీవించి చటుక్కున తన మెడలో ఉన్న గొలుసును తీసి కోడలి చేతిలో పెట్టింది రమణమ్మ. గొలుసు చూడగానే ఉమ కళ్ళు మెరిసిపోయాయి. పైకి మాత్రం ఇప్పుడెందుకత్తయ్యా ఇవన్నీ అంది మొహమాట పడుతున్నట్లుగా. నీకు కాదులేమ్మా, నా పుట్టబోయే మనవడికిలే అంది రమణమ్మ. ఇదంతా చూస్తున్న సువర్చల ముఖం మాడిపోయింది. ఆలు లేదు చూలు లేదు, కొడుకు పేరు సోమలింగమన్నట్లుగా ఎప్పుడో పుట్టబోయే మనవడికి ఇప్పుడే బహుమతులా? అనుక్షణం బామ్మ బామ్మ అంటూ ఆవిడ కొంగు పట్టుకుని తిరిగే తన పిల్లలకి మొండి చెయ్యా? ఆ ఇచ్చేదేదో తన పిల్లలకే ఇవ్వొచ్చుగా. ఇక్కడుండి తన చేత చాకిరీ చేయించుకుంటుంది. బహుమతులు ప్రశంసలు మాత్రం వారికి. అంతే డబ్బు మహిమ. తన భర్త కూడా పెద్ద ఉద్యోగస్తుడైతే తనని ఒక మహారాణిలా చూసేదేమో. అంతా నా కర్మ. లోలోపలే ఉడికిపోయింది సువర్చల. ఆ రోజు నుంచి అత్తగారితో ముభావంగా ఉండటం మొదలుపెట్టింది. చీటికి మాటికి విసుక్కోవటం కూడా చేస్తోంది. ఆ రోజు సుబ్రహ్మణ్యం ఒంట్లో బాగోలేక ఆఫీసుకి సెలవు పెట్టాడు. ఈ మధ్య మీకెందుకో ఒంట్లో బాగుండటం లేదంటున్నారు కదా, ఓసారి డాక్టర్కి చూపించుకోరాదు అంది సువర్చల. నెలాఖరు కదే, డబ్బులెక్కడుంటాయి అంటూ విసుగ్గా అన్నాడు సుబ్రహ్మణ్యం. ఇది మరీ బాగుంది, ఆరోగ్యం కన్నా డబ్బు ముఖ్యమా ఏంటి? మీ దగ్గర లేకపోతే మీ అమ్మనడిగి తీసుకోండి. మొన్న మీ తమ్ముడిని అడిగి 10,000 తీసుకుంది, మీరడిగితే కాదనదు కదా అంది అత్తగారికి వినపడేటట్టుగానే సువర్చల. మెల్లగా మాట్లాడవే, అమ్మ వింటే బాగుండదు అన్నాడు సుబ్రహ్మణ్యం. ఎందుకు బాగుండదు? ఎన్నాళ్ళు ఆవిడకి చాకిరీ చేసినందుకు ఆ మాత్రం ఇవ్వలేదా? అయినా అంత డబ్బు ఆవిడ మాత్రం ఏం చేసుకుంటుంది అంటూ గట్టిగానే అంది సువర్చల. ఇదంతా వింటున్న రమణమ్మ నెమ్మదిగా వచ్చింది కొడుకు దగ్గరికి. నుదుటి మీద చెయ్యి వేసి, ఏరా ఒంట్లో ఎలా ఉంది అంటూ ఆప్యాయంగా అడిగింది. ఏం లేదమ్మా, సీజన్ మారింది కదా, కాస్త జ్వరం వచ్చినట్టుగా అనిపిస్తోంది అన్నాడు సుబ్రహ్మణ్యం. సువర్చల అంతటితో ఊరుకోలేదు. అదేం కాదత్తయ్యా, ఆయనకి ఈ మధ్య తరచూ జ్వరం వస్తోంది. డాక్టరు దగ్గరికి వెడదామంటే నెలాఖరు రోజులు కదా, డబ్బులు లేవు అంటూ ఆలోచిస్తున్నారు. మిమ్మల్ని అడిగి తీసుకోమని అంటున్నాను అందావిడ.
ఇది మామూలు జ్వరమే లేవే, భయపడకు. నా దగ్గర డబ్బు ఉన్నా అది ఖర్చు పెట్టడం కుదరదు అంటూ ఖచ్చితంగా చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయింది అత్తగారు. ఒక్కసారిగా బరస్ట్ అయిపోయింది సువర్చల. అవునులేండి, ఆ డబ్బు మాకెందుకిస్తారు? అదంతా మూటగట్టి మీ చిన్న కోడలికి ఏ వడ్డానమో కాసుల పేరో చేయించిస్తారు. ఎంతైనా వాళ్ళంటేనే మీకు అభిమానం. అందుకేగా మొన్న వాళ్ళు వచ్చినప్పుడు మీ మెల్లోని గొలుసు తీసి మరీ కోడలి చేతికి అందించారు. నాకు ఇద్దరు ఆడపిల్లలున్నారు. మా పరిస్థితి ఏంటో మీకు తెలుసు. అయినా అన్నీ తెలిసి అంతా వాళ్ళకే కట్టబెట్టాలని చూస్తున్నారు. చాకరీ చేయటానికి మాత్రం నేను పనికొస్తాను అంటూ తన మనసులో ఉన్న ఉక్రోషాన్నంతా బయట కక్కేసింది సువర్చల. అంతా విన్న రమణమ్మ ప్రశాంతంగా నవ్వింది. ఏం మాట్లాడకుండా తన గదిలోకి వెళ్ళిపోయింది. ఇంత జరిగినా రమణమ్మ ఏం జరగనట్టే ప్రవర్తిస్తోంది. కానీ ఇంటి పనుల్లో మాత్రం కాస్త సహాయం చేయటం మొదలుపెట్టింది. నడుం వంగిపోయినా చీపురు పట్టుకుని వాకిలి చిమ్మేది. పనమ్మాయి రానప్పుడు గిన్నెలు కడిగేది. ఆవిడ ఆ వయసులో అలాంటి పనులు చేస్తుంటే సువర్చల మనసు చివుక్కుమనేది. వెళ్ళి ఆవిడ చేసే పని ఆపాలనిపించేది. కానీ ఏదో అహం అడ్డొచ్చి బింకంగా ఊరుకునేది. ఆ రోజు రమణమ్మకి హార్టటాక్ వచ్చింది. హాస్పిటల్లో చేర్పించారు. బంధువులు తెలిసిన వారు ఒక్కొక్కరు వచ్చి చూసిపోతున్నారు. మరిది తోటి కోడలు కూడా వచ్చారు. ఆవిడ్ని చూడటానికి అందరూ హాస్పిటల్కి వెళ్ళారు. పని ఉండటంతో సువర్చల ఒక్కతే ఇంట్లో ఉండిపోయింది. ఇంతలో ఫోన్ మోగింది. అమ్మ నిన్ను చూడాలంటోంది, త్వరగా బయలుదేరిరా అంటూ భర్త సుబ్రహ్మణ్యం ఫోన్ చేయటంతో ఇల్లు తాళం పెట్టి హాస్పిటల్కి బయలుదేరింది సువర్చల. ఆటోలో కూర్చున్న సువర్చలకి జరిగిపోయిన సంఘటనలన్నీ గుర్తుకొచ్చాయి. మనసంతా ఏదో తప్పు చేసిన ఫీలింగ్ కలిగింది. పెద్దావిడ అని కూడా చూడకుండా ఎన్నెన్ని మాటలంది తను. ఎంతసేపు తను ఆవిడకేదో చాకిరీ చేశానని అనుకుందేగాని ఆవిడ తమ ఇంట్లో ఉండటం వల్ల తన కుటుంబానికి ఎంత మానసిక స్థైర్యం కలిగిందో ఆలోచించలేదు తను. రోజు రాత్రి భోజనాలవగానే బామ్మకి ఇరువైపులా పడుకుని ఆవిడ చెప్పే కథలు వినటానికి రెడీ అయిపోతారు తన ఇద్దరు పిల్లలు. తను తన భర్త ఎప్పుడైనా సినిమాకి వెళితే పిల్లలు అల్లరి చేస్తారని ఆవిడ దగ్గరే వదిలిపెడుతుంది తను. తనకి గాని తన భర్తకి గాని ఏదైనా సమస్య వచ్చినా ఆవిడతో చెప్పుకుంటే తన అనుభవంతో ఓ మంచి పరిష్కారం ఇచ్చేది. తామందరికీ పెద్ద దిక్కుగా మంచి చెడు చెబుతూ ఆవిడ ఇంట్లో మసులుతూ ఉంటే ఆ నిండుతనమే వేరు. డబ్బు పోయినా సంపాదించుకోగలం, మనిషిని మమతని సంపాదించుకోలేం కదా. భగవంతుడా, నా తప్పుని క్షమించు, ఆవిడను క్షేమంగా ఇంటికి చేర్చు. దారి పొడవునా దేవుడిని ప్రార్థించింది సువర్చల. హమ్మయ్యా, వచ్చావా? అమ్మ నిన్నే కలవరిస్తోంది, త్వరగా పద అంటూ హాస్పిటల్లోకి అడుగు పెట్టగానే గబగబా ఎదురొచ్చి సువర్చలతో అన్నాడు భర్త సుబ్రహ్మణ్యం. హాస్పిటల్ బెడ్ మీద పడి ఉన్న అత్తగారిని చూడగానే సువర్చల దుఃఖం ఆపుకోలేకపోయింది. నన్ను క్షమించండి అత్తయ్యా, మీరు డబ్బులివ్వలేదని కోపంగా ఏదేదో అనేశాను. అయినా అది మీ డబ్బు, మీ ఇష్టం. అడిగే హక్కు గాని అధికారం గాని మాకు లేదు. మాకు మీరే కావాలి, నాకు మీరే కావాలి. మీరు క్షేమంగా ఇంటికి తిరిగి వస్తే అదే 10,000 అంటూ దుఃఖంతో గొంతు పూడుకుపోతూ ఉండగా అంది సువర్చల. రమణమ్మ ముఖంలో ప్రశాంతతతో కూడిన నవ్వు మెరిసింది. పిచ్చిదానా, నీ మనసు మాకు తెలియదటే. ఆ మాటకొస్తే ఏ బిడ్డ మనస్తత్వం ఎలాంటిదో తల్లికి గాక మరెవరికి తెలుస్తుందే? ఒకే తల్లికి పుట్టిన బిడ్డలైనా అందరి మనస్తత్వం ఒకేలా ఉండదు. నీ భర్త అమాయకుడు, నీ మరది గడుసు. వాడికి తగ్గ భార్యే ఉమ. వాడికెలాగూ నన్ను తీసుకెళ్లి వాళ్ళ ఇంట్లో ఉంచుకోవటం ఇష్టం లేదు. ఆ సంగతి నాకు తెలుసు. ఇద్దరం ఉద్యోగాలు చేస్తున్నాం, అమ్మ ఒక్కతే ఇంట్లో ఉండలేదు అనే పైకి చెప్తాడు. అంత ఒక్కదాన్నే ఉండలేకపోవటానికి నేనేమి మంచం మీద పడలేదుగా. ఇప్పుడే కాదు, వాడెప్పుడూ నన్ను వాళ్ళింటికి పిలవనే లేదు. వాళ్ళ స్వేచ్ఛకి అడ్డొస్తానని కాబోలు. నన్ను చూడకపోతే పోనీ, కనీసం డబ్బైనా ఇవ్వాలి కదా. తల్లి బాధ్యత తీసుకోడు కాబట్టి వాడి నుంచి డబ్బు రాబట్టాలి. కోడలి అనుమతి లేనిదే వాడు నాకు 10 పైసలు కూడా ఇవ్వలేడని నాకు బాగా తెలుసు. అందుకే కోడల్ని మంచి చేసుకోక తప్పలేదు నాకు. ఉమని పొగడటం, అదొచ్చినప్పుడు కాస్త హడావిడి చెయ్యటం అందులోటి భాగమే. డాక్టర్ ఖర్చులకని మందులకని తీసుకున్న డబ్బంతా దాచి నీ పిల్లల పేరు మీదే ఫిక్స్డ్ డిపాజిట్లో చేస్తే వాళ్ళ చదువుకో పెళ్ళిళ్ళకో పనికొస్తాయని నా ఉపాయం. ఇక ఉమకి బంగారు గొలుసు ఎందుకిచ్చానని కదా నీ సందేహం. పేరుకి బంగారు గొలుసే కానీ అందులో బంగారం పాళ్ళు తక్కువ, రాగి పాళ్ళే ఎక్కువ. ఎప్పటిదో నా బంగారు నక్లెస్ కరిగించి గొలుసు చేయించుకుందామని కంసలికిస్తే ఆ వెధవ ఆ బంగారమంతా కొట్టేసి రాగి కలిపి గొలుసు చేశాడు. అందుకే అది ఉమకిచ్చేశాను. పరిస్థితుల వల్లనో మారుతున్న కాలం వల్లనో పిల్లల్ని మార్చేస్తుంది ఈ కాలం. వాళ్ళని బట్టి మేము తెలివి నేర్చుకోవాలి కదా, అందుకే ఈ ఉపాయాలు. పిచ్చి మొహమా, ఇప్పుడు అర్థమైందా నా గురించి? నేనేం చేసినా మీ గురించేనే. ఇక నీ అపోహలన్నీ తీరినట్టేనా అంటూ ఆప్యాయంగా కోడలి తల నిమురుతూ అంది రమణమ్మ. మంచు తెరలు వీడి ఉషోదయమైనట్టుగా ఆనందంగా తల ఊపింది పెద్ద కోడలు సువర్చల.
ఈ కథ ఇంతటితో సమాప్తమండి. విన్నారుగా ఆ అత్తగారి ఆంతర్యమేమిటో. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని ఎంకరేజ్ చేయండి. మీ యొక్క విలువైన అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంత మంచి కథను మనకు అందించిన ఆదుర్తి బాలా గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దామండి. నమస్కారం.